Nandyal గెలివి వెంకటేశ్వర విద్యాలయంలో ఇరవై ఐదో వార్షికోత్సవం సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర విద్యాలయంలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ముందుగా విద్యార్థులకు విద్య పట్ల చైతన్యపరుస్తూ వారికి అవగాహన సదస్సు నిర్వహించారు. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా విద్యార్థులకు ఎలాంటి విద్యా బోధన అందిస్తున్నాము, అదేవిధంగా మహిళా విద్యార్థులకు ఎలాంటి రక్షణ కల్పిస్తున్నాము, వారి పట్ల ఎలా మెలగాలి, అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా గెలివి విద్యా సంస్థల యాజమాన్యం మేధాశక్తి పెంచాలని, ఇప్పుడు సమాజంలో పిల్లల పట్ల ఎలాంటి వారికి ఎలా సపోర్ట్ చేయాలి అనే సంకల్పంతో అవగాహన సదస్సు దామోదర యోగ సెంటర్లో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇక ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న గెలిపి వెంకటేశ్వర వార్షికోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
లోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.
నిలిచిన ఆపన్న హస్తం. ఎనిమిది వందలకు పైగా శస్త్రచికిత్సల కోసం నిర్వహించారు. తొమ్మిది వందల మంది ఆర్థిక సహాయం చేసిన విజ్ఞానవేత్త. విద్యార్థుల కోసం విజయ దీపిక అనే పుస్తకంని కూడా ఎనభై వేల మంది చలికి వణికిపోవడం చూసి వారికి కలిగించారు. ఎండలో వేడిలో పనిచేసే చిన్న వ్యాపారం గొడుగులతో నీడను నింపారు. రెండు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మరెన్నో కార్యక్రమాలు. అవసరం ఏదైనా వచ్చింది ఎవరైనా కులం ఏ సేవా పురస్కారం ఎన్నో గౌరవాలు కూడా అందుకున్నారు. అలాంటి ఒక గొప్ప కార్యక్రమంలో మొదటి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినందుకు.
జీవివి విద్యా సంస్థలు, గెలివి వెంకటేశ్వర విద్యాలయాలు, ఈ సంస్థలలో రజతోత్సవ వేడుకలు జరుగుతున్న శుభ సందర్భం ఇది నంద్యాలలో. అంటే గత పాతికేళ్లుగా అద్భుతమైనటువంటి విలువలతో కూడినటువంటి విద్యని సమాజానికి అందిస్తున్నటువంటి వాళ్ళు గెలివి కుటుంబ సభ్యులు. వారి యొక్క సంస్థలో ఈరోజు అమ్మాయిల భద్రత అంశాల గురించి పిల్లలతో చర్చించడం జరిగింది. అలాగే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులతో చేరిన ఒక సమావేశాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి real time parenting in modern times, ఎలా ఆధునిక జీవిత కాలంలో తల్లిదండ్రుల యొక్క బాధ్యత, విద్యార్థులు ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలి, కన్న వాళ్ళని, కనిపించిన వాళ్ళని, కట్టుకున్న వాళ్ళని ఎలా మనం చూసుకోవాలి, ఒక పుత్రుడిలా, ఒక కొడుకులా, ఒక తండ్రిలా, ఒక భర్తలా, ఒక భార్యలా, ఒక కోడలులా, ఒక కూతుర్లా, అన్ని పాత్రలలో.